సత్యనిష్ట గురువు సమావేశంలో చర్చను కొనసాగిస్తూ శిష్యులను చూసి, శిష్యులారా, మీకు అతి ముఖ్యమైనటువంటి పతాంజలి మహర్షి గారి యోగ సూత్రం సాధన పాదంలో 33వది. ఇది సర్వమానవాళికి సర్వ దుఃఖాలను పోగొట్టేటటువంటి ఒక అద్భుతమైన మంత్రం. అయితే సాధన మాత్రం చేయాలి. సాధన లేకుండా ఏది సాధ్యపడదు. దీని సాధన చేసినంత వరకు వారిలో ఉన్నటువంటి అనేక సమస్యలను తొలగించుకోవచ్చు. విచక్షణ జ్ఞానం పెరుగుతుంది, వివేకం పెరుగుతుంది. అవివేకంతో ఆలోచించే అనేక వ్యతిరేక ఆలోచనలు అన్నీ కూడా నశించిపోతాయి. అందరూ ఒక లక్ష్యాన్ని ఎంచుకొని జీవిస్తారు. లక్ష్యానికి గమ్యం లేకుండా ఎవరూ జీవించరు. అలా జీవిస్తే ఆ మానవ జీవితానికి అర్థం లేదు. తల్లిదండ్రులు తమ పిల్లలను తమకన్నా ఉన్నతంగా చూడాలని, ఉన్నత స్థితిలో చూడాలని, గొప్పవారు కావాలని నిరంతరం భ్రమలో, భ్రాంతిలో ఉంటారు. వీటన్నిటినీ సరిచేసుకోవాలంటే పిల్లలను పెంచడంలో మొదటి నుంచి వారికి సంస్కారం నేర్పాలి. సంస్కారం లేనటువంటి విద్య ఎందుకు పనికిరాదు. ఎంత సంపద ఉన్నా, ఎన్ని ధనరాశులు ఉన్నా, ఎంత ఆదాయం ఉన్నా పిల్లలను చిన్న వయసు నుండే సంస్కారం నేర్పుతూ వారిని ఉన్నతమైనటువంటి విశాల భావాలతో తీర్చిదిద్దాలి. లక్ష్య సాధన కోసం ఎంతో కృషి చేస్తారు, ఎంతో ప్రయత్నిస్తారు, ఎంతో ఆశతో ముందుకెళ్తూ ఉంటారు. అది ఎవరైనా సరే, వ్యాపారవేత్తలు కానీ, విద్యావంతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ తమను ఉన్నతులుగా మార్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే మానసిక పరిణితి సరిగా లేని వారిలో వారి సంకల్పాలన్నీ కూడా శక్తి రూపంలో దాల్చదు. మనోబలహీనతలే బలమైనటువంటి శత్రువులుగా మారతాయని వారు గ్రహించరు. సర్వ దుఃఖాలకు, సర్వ పాపాలకు, సర్వ భయాలకు, ధైర్యానికి, జ్ఞానం పొందడానికి అన్నింటికీ మనసే కారణం. సుఖ దుఃఖాలకు, కష్ట నష్టాలకు కూడా మనసే కారణమని ప్రతి ఒక్కరూ గమనించాలి. అందరూ గొప్పవారు కావాలని ఆశించడంలో తప్పు లేదు. అయితే ఆ ఆశయ సాధన కోసం మనం ఏ మార్గం ఎంచుకుంటున్నాము అనేదే అతి ముఖ్యమైన ఆలోచన. అడ్డదారులు, చట్ట వ్యతిరేక దారులు, ధర్మ విరుద్ధమైన దారులు ఎంచుకుంటే అనేక కష్టాలు, నష్టాలు తప్పవు. కాలమహిమ వల్ల అందరూ దీనిని పూర్తిగా అర్థం చేసుకోలేకపోతారు. జీవితం అనేది పూలపాన్పు కాదు. జీవితం కొనసాగించడంలో అనేక తేడాలు ఉంటాయి. అంటే పేదవారు ఉంటారు, మరి నిరుపేదవారు ఉన్నారు, మరియు మధ్య తరగతి వారు కూడా ఉన్నారు, ధనవంతులు ఉంటారు. అందరి ఆలోచనలు కూడా వేరువేరుగానే ఉంటాయి. ఈ ఆలోచనలు అనేవి ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయి అంటే, ఇది విశ్వంలో ఉన్నటువంటి ఒక మహాశక్తి, దానిని విశ్వమాయ అంటారు. దైవానుగ్రహం లేకుండా, దైవభక్తి లేకుండా, సత్యధర్మాలు తెలియకుండా ప్రవర్తించే వారికి అన్ని వ్యతిరేకమైన ఆలోచనలే మనసులో ప్రబలుతూ ఉంటాయి. ఉదాహరణగా ఒక చిన్న విషయం చెప్తాను. స్వామి వివేకానంద వారు లండన్ మహానగరంలో ఒక ఉపన్యాసంలో ఆయన ఉపన్యసిస్తూ ఉండగా సత్యాన్ని బోధిస్తూ వాస్తవంలో జీవించాలి అని తెలియజేస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడున్న ఒక వ్యక్తి పైకి లేచి, అయ్యా మీరు మమ్మల్ని మాయ చేస్తున్నారు అంటాడు. ఆంగ్లంలో dear Swamiji, you are hypnotizing us అని అంటాడు. అందుకు స్వామీజీ సున్నితంగా, no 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 man, you are already hypnotized by this world, I am dehypnotizing you, this is the power of God. మాయా పొరలను తొలగించడానికి నేను ఉపన్యాసిస్తున్నాను. మీరు మాయా ప్రపంచంలో మాయచే కప్పబడినటువంటి భ్రమలో, భ్రాంతిలో జీవిస్తున్నారు. యోగ సాధనే దీనికి ముఖ్య మార్గం. యోగం అనేది ఒక మానసిక వైద్యశాస్త్రం అని మీరందరూ కూడా గుర్తించాలి అని అంటాడు. బ్రతకడం, అందరూ బ్రతుకుతున్నారు, అనేక విధాలుగా బ్రతుకుతున్నారు. అయితే మానవ జన్మకు అర్థం పరమార్థం ఎంతమంది గ్రహిస్తున్నారు? పేదరికం సమస్య కాదు, ధనం లేకపోవడం సమస్య కాదు, సరి అయిన విజ్ఞానం లేకపోవడమే సమస్య, వాస్తవంలో జీవించలేకపోవడమే సమస్య. ప్రతి ఒక్కరూ తమ ప్రయాణంలో విజయాన్నే పొందాలని కోరుకుంటారు. అయితే ఆ విజయం కొంతమందిని వరించవచ్చు, కొంతమందిని వరించకపోవచ్చు. అంత మాత్రాన మనోనిగ్రహం కోల్పోకూడదు. ఆత్మస్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని వదులుకోకూడదు. యోగం ఏం చెప్తుందంటే, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, భారమంతా భగవంతుడి మీద వెయ్యి, ఫలితాల గురించి ఆలోచించొద్దు. ప్రయత్నించు, ప్రయత్నించు, అనేక మార్లు ప్రయత్నించు, పడి లేస్తూ పరిగెత్తించు, అలసిపోయేదాకా ప్రయత్నించు. కానీ ఏదో ఒక సమయంలో ఆ భగవంతుడు నీకు విజయాన్ని మాత్రం తప్పకుండా అందిస్తాడు. అది నీవు సత్యమార్గంలో వెళ్తుంటే మాత్రమే. మీరందరూ కొంతమంది అనుకోవచ్చు, అసత్య మార్గంలో అధర్మంగా, మోసము, కుట్ర వీటి ద్వారా అనేక మంది సుఖాలు పొందుతున్నారు కదా, మరి వారు ఎంత ఆనందం ఉండడానికి కారణం ఏమి అని అనుకుంటారు. అందుకు యోగశాస్త్రం ఏం చెబుతుందంటే, ఎవరు ఏ దారి ఎంచుకుంటే అదే జీవితం అవుతుంది, అదే ఫలితాన్ని వాళ్ళు అనుభవిస్తారు. అంటే యద్భావం తద్భవతి. మీ ఆలోచనల యొక్క స్వరూప స్వభావమే మీ జీవితాన్ని నడిపేటటువంటి ఒక నావ. కార్యరూపంలో దాల్చే ప్రతి ఒక్క కర్మ కూడా సంకల్పం యొక్క స్వరూప స్వభావమే. లో ఏ ఆలోచనలైతే ప్రబలంగా ఉంటాయో ఆ దారిలోనే పయనించాలని అనుకుంటారు. అందరూ గ్రహించాల్సింది ఏమంటే, ఉన్నతమైన ఆలోచనలు చేయండి, విశాలమైన భావాలను పెంచుకోండి, సంకుచిత్వం విడిచిపెట్టాలి. ఇంత విశాల ప్రపంచంలో బ్రతకడానికి ఆధారమే లేకుండా పోదు, ఖచ్చితంగా ఉంటుంది. ఆ మార్గాన్ని వెతకడం ఎంతో అవసరం. అంతేకాని మనసులో ఆవేదన చెంది నిస్సహాయులు నిస్పృహతో భయ ఆందోళనలతో ఎంతకాలం జీవిస్తారు? అలా జీవిస్తూ జీవిస్తూ ఉండే కొద్దీ మనసు బలహీనమవుతూ వస్తుంది. అప్పుడు ఇంకా బలహీనమైన ఆలోచనలు మిమ్మల్ని పట్టి పీడిస్తాయి. బలహీన ఆలోచనలు అంటే వ్యతిరేక ఆలోచనలు నిన్ను అట్ట అడుక్కి దిగజార్చేటటువంటి అది మహా అద్భుతమైన మాయ. అనేక మానసిక రుగ్మతలకు, సమస్యలకు మూల కారణం మన ఆలోచనలే అనేది బాగా గ్రహించాలి. మనస్సు వికలమైతే అది శరీరంలో అనేక ప్రభావాలు చూపి జీవరసాయనిక క్రియల వలన శరీర ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. జీర్ణ వ్యవస్థ ప్రధానమైంది. అటువంటి జీర్ణ వ్యవస్థ ఎప్పుడైతే ఆరోగ్యం లేకుండా అనారోగ్యం చెందుతుందో ఒక్క దాని వలన అనేక అనారోగ్య సమస్యలు పుట్టుకొని వస్తుంది. రోగాలను నయం చేసుకోవాలంటే మందులు వాడాలి, వైద్యుల్ని కలవాలి, వైద్యం యొక్క విధానం తెలుసుకోవాలి. వైద్యో నారాయణో హరి. వైద్యం అనారోగ్యమైనప్పుడు వైద్యం అనేది తప్పనిసరి. అటువంటి సమయంలో సరైనటువంటి ధనం లేకుండా సహాయం ఎవరిని అర్థించలేక బాధపడుతూ జీవిస్తారు. అలా జీవించద్దు అని చెప్పడమే యోగ ముఖ్య ఉద్దేశం. ప్రతి మనిషికి ఈ సమాజంలో, అది స్త్రీ అయినా పురుషుడైనా బాల్యమైనా యవ్వనవంతులైనా వార్ధక్యంలో అయినా ఆలోచనలు మార్చుకోవాలి. మార్చుకున్నప్పుడే అనేక ఆరోగ్య సమస్యలు తీరడంతో పాటు జీవన విధానం కూడా మారిపోతుంది. ఇదే యోగం తెలిపేటటువంటి నిత్య సత్యం. పతాంజలి మహర్షి గారు ఇప్పుడు చెప్పినటువంటి సూత్రం మీరు బాగా గుర్తుంచుకోవాలి. వితర్క భావనే ప్రతిపక్ష భావనం అని శిష్యులను చూసి, శిష్యులారా, మీకేమైనా ఈ యొక్క సూత్రం మీద అనుమానం ఉందా అని అడిగారు. గురువుగారు, నిరంతరంగా ఏవేవో ఆలోచనలు వస్తూనే ఉంటాయి, ధారావాహికంగా వస్తూనే ఉంటాయి. వాటిని నిరోధించేటువంటి సాధనం యోగమని మీరు చెప్పారు. మేము మిమ్మల్ని ప్రశ్నించే స్థితిలో లేము కనుక మీరు చెబుతూ ఉండండి, మేము గ్రహిస్తూ ఉంటాం అన్నారు. మనం ఇదివరకే చెప్పుకున్నాం కదా, ప్రతి సమస్యకు మూల కారణం ఆలోచించే విధానమే. ఆలోచించే విధానంలో ఉన్న లోపాలే దుఃఖాలకు మూల కారణం. అందులో క్రియాజనకమైన ఆశ మనోధైర్యం, విశ్వాసం ఇవన్నీ ఉంటే సుఖాలు వెతుక్కుంటూ వస్తాయి. విజయాలు మిమ్మల్ని తప్పకుండా వరిస్తూ ఉంటాయి అని తెలిపేటటువంటి ఒక మహామంత్రం ఈ యొక్క సూత్రం. అందరికీ ఉపయోగమవుతుంది. అంటే ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో, మనోనిగ్రహం లేకుండా ఈ సూత్రం ఒక దివ్యాస్త్రమైంది. ఇది ఒక గొప్ప అస్త్ర చికిత్స లాంటిది. ఈ యొక్క సూత్రం శ్రద్ధగా వింటే ఖచ్చితంగా మీ మానసిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. సులభమైన విషయం ఆయన చెప్తున్నది. దయచేసి దీనిని మాత్రం అంత ఈజీగా తీసుకోకండి. ఇది మాకు తెలుసులే అన్నట్లుగా కూడా అనుకోకండి. అని సాధన చేసి చూడండి. మీలో ఎప్పుడైతే వ్యతిరేకమైన ఆలోచనలు, వ్యతిరేకమైన భావనలు, జీవించలేము, జీవితం బరువు అయిపోయింది, ఆలోచనలు నన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి, ఆలోచనలే నా దుఃఖానికి కారణమవుతుంది అని అనుకుంటున్నారా? అయితే వెంటనే ఈ సూత్రాన్ని మీరు పాటించండి. వితర్క భావనే ప్రతిపక్ష భావన. ఉదాహరణకు ఒక విద్యార్థి బాగా చదువుతాడు. పరీక్షలు పాస్ అవ్వడానికి తగినంత శ్రద్ధ తీసుకొని ఎంతో వ్యయ ప్రయాసలకు గురి అయి చదివి పరీక్ష రాయడానికి పరీక్షా కేంద్రం దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. అంతవరకు ఎంతో నిబ్బరంతో ఎంతో ధైర్యంతో ఉన్న అతనికి ఉన్నట్టుండి, అయ్యో ఈ ప్రశ్నాపత్రంలో వచ్చేటటువంటి ప్రశ్నలకు నాకు జవాబులు సరిగ్గా ఉంటాయో ఉండవో, నేను సరిగ్గా రాయగలనో లేనో అనే అనుమానం పెరిగింది అంటే అక్కడే అతనికి మొదటి అపజయం జరుగుతుంది అనేది గుర్తించాలి. సరే, అలాంటి ఆలోచన వచ్చింది, వెంటనే ఏం చేయాలి? ఇంకొక విధంగా ఆలోచించాలి. అంటే వ్యతిరేక దిశలో ఆలోచించాలి. నేను బాగా చదివాను, అన్నీ నా మనసులో గుర్తున్నాయి, నేను మర్చిపోయే సమస్య లేదు, దానికి నేను సరైనటువంటి సమాధానం రాయగలను అనేటువంటి భావాన్ని పదే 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 అనుకున్నాడంటే బాలుడైనా బాలికైనా ఏ స్థాయిలో విద్యార్థి అయినా ప్రశ్నాపత్రం వచ్చే లోపల 21 మార్లు తక్కువ లేకుండా అనుకున్నారంటే మీరు ఏకసంధాగ్రాహులైపోతారు. మీరు చదివినది ఆ ప్రశ్నలకు కావాల్సిన జవాబులు ధారావాహికంగా మీ మనసులోకి వచ్చేస్తుంది. ఆలోచనలకు వచ్చి కార్యరూపం దాల్చి ఖచ్చితంగా మిమ్మల్ని ఉత్తీర్ణం చేస్తుంది. అయితే సాధన అవసరం. చదివేటప్పుడు ఇది నాకు అర్థం కాలేదు అని బాధపడకండి, అర్థం అవుతుంది అనుకొని చదవండి. అదేవిధంగా ఉద్యోగ విషయాల్లో కానీ ఎటువంటి విషయాల్లో అయినా మీకు వ్యతిరేక ఆలోచనలు వస్తే దానికి వ్యతిరేక దిశలో మీరు ఆలోచించాలి. ఒక మానసిక సమస్య ఉన్న వ్యక్తి దీని నుంచి నేను బయటపడగలనా, బయటపడలేనేమో, ఇంకా ఇంతేనేమో, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరగాలి, అయ్యో దేవుడు నన్ను అనుగ్రహించలేదే అనేటువంటి ఆలోచనలు రకరకాలుగా వస్తుంటాయి. అయితే వెంటనే మీరు దేవుని యొక్క శక్తిని మనసులోకి తీసుకోండి. దైవం యొక్క శక్తి నీలో ప్రవేశిస్తున్నట్లు ఊహించుకోండి. ఆ దైవశక్తిని మిమ్మల్ని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుస్తుంది అని భావించండి. తప్పకుండా ఈ యొక్క మానసిక సమస్యను జయించగలను, జయించగలను అని 21 మార్లు అనండి. 21 మార్లు కంటే ఎక్కువ కూడా అనండి, అనుకోండి. మీ లోపల అదే విధంగా పదే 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 అనుకుంటూ ఉండండి. 41 మార్లు అంటే అది మండలకాలం, ఇంకా గొప్పది. 108 సార్లు అంటే అది ఒక మహామంత్రమై ఒక అద్భుతమైన మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అందుకే జపమాలలో హైందవ సంస్కృతిలో 108 పూసలు ఉంటాయి. మానవ జీవిత రహస్యం, అతి సూక్ష్మమైన జ్ఞానం. ఈ జ్ఞానం సామాన్యులకు అర్థం కాదు, ఆచరించే వారికే అర్థమవుతుంది. ఆచరణే ముఖ్యం. మరలా మరలా బాగా గ్రహించండి. ఒక వ్యతిరేకమైన ఆలోచనలు వస్తూ ఉంది. ఉదాహరణకు ఒక తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపుతుంది. ఆ బిడ్డను ఎంతో అల్లారు ముద్దుగా గారాబంగా పెంచి ఉంటుంది. అయితే ఎక్కడో ఏదో ఒక వార్త వింటుంది, చూస్తుంది. ఎవరైనా ఒక విద్యార్థిని ఎవరో ఎత్తుకొని పోతున్నారు అని తెలియజేస్తారు. వెంటనే ఆ తల్లి మనసులో ఒక ఆందోళన బయలుదేరుతుంది. అయ్యో, నా బిడ్డను కూడా ఎత్తుకుపోతారేమో, ఎలా ఉన్నాడు, ఆ పాఠశాలని కనుక్కోవాలి, లేదా నేనే పరిగెత్తుకుంటూ ఆ పాఠశాలకు వెళ్ళాలి, దారిలో ఏ ప్రమాదమైనా జరిగితే ఏం కావాలి అంటే ఆలోచనలు అనేకం పెరుగుతాయి. ఒకే ఒక్క మనస్సులో ఒక ఆలోచన చేయండి. నేను సత్యధర్మాలను ఆచరిస్తున్నాను కనుక నా బిడ్డకి ఎటువంటి ప్రమాదము జరగదు. దైవం అనేటువంటి గొప్ప శక్తి నాలో ఉంది కాబట్టి ఆ శక్తి సంరక్షిస్తుంది, మంచి జరుగుతుంది, క్షేమంగా ఇంటికి వస్తాడు, ఏం భయం లేదు అనేటువంటి నిర్భయత్వాన్ని మీలో పదే పదే అనుకుంటూ ఉండండి. అద్భుతమైన దృశ్యం మీ ముందర కనబడుతుంది. ఆశ్చర్యంగా ఎక్కడ లేని ధైర్యం మీలో వచ్చేస్తుంది. అంతా కూడా భగవంతుని శక్తి. మనలో మాయ వెళ్ళిపోవాలి అంటే ఆ మాయను సృష్టించిన భగవంతుని పాదాలు పట్టుకుంటే ఆ మాయ వెంటనే బయటికి వెళ్ళిపోతుంది. వాస్తవం మనకు తెలుస్తుంది, సత్యం ఏమిటో గ్రహించగలుగుతాము. అప్పుడు మన జీవితానికి అడ్డదారులు వెతుక్కోవాల్సిన అవసరము ఉండదు. ఎవరిని మోసం చేసి జీవించాలి అనేటువంటి ఆలోచన అసలే రాదు. కనుక ఈ యొక్క సూత్రం ఆధారంగా ప్రతి ఒక్కరూ సాధన చేస్తే భయం కలిగిన వెంటనే ఎందుకు నేను భయపడాలి, నాలో అనంతమైన ధైర్యం ఉంది, అనంతమైన విశ్వాసం ఉంది, నేను భయపడను, నా భయం పోతూ ఉంది, నా భయం పోతూ ఉంది ఇలా అనుకోండి. మన సనాతనంలో ధర్మాన్ని ధర్మంగానే చూడాలి కానీ దానిని ఒక మూఢ విశ్వాసంగా భావించకూడదు. అలాంటి విశ్వాసాలు కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం కల్పిస్తారు. ఉదాహరణకు చీకట్లో పోతే అక్కడ దెయ్యం ఉంటుంది అని అంటారు. దెయ్యం చీకట్లోనే ఎందుకు ఉండాలి? పగులు దానికి భయమా?
దయ్యం చీకట్లో లేదు, మన మనసులో ఉంది. భయం బయట లేదు, మన ఆలోచనలోనే ఉంది. భయపడితే, ఆందోళన చెందితే ఏమీ సాధించలేరు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఉదాహరణకు ఆత్మలు, ప్రేతాత్మలు ఇలాంటివన్నీ అనుకుంటూ ఉంటారు. కొంచెం బాగా విశాలంగా ఆలోచిస్తే ఇవన్నీ కూడా ఒక మానసిక రుగ్మతలే. తమాషాగా ఇలా ఆలోచించండి. 84 లక్షల జీవరాశులు ఉన్నాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మనిషి మాత్రం చనిపోతే దెయ్యం అవుతాడా? కూడా స్త్రీలు ఎక్కువ దెయ్యాలు అవుతాయా? చనిపోయి ఏనుగు మొదలుకొని అనేక జంతువుల ఆత్మలన్నీ ఎక్కడికి పోతున్నాయి? అందులో కూడా ఆత్మలు ఉన్నాయి. అవి దెయ్యాలు కావా? చీమ, దోమ, ఈగ, పులి, సింహం, జలచరాలు, భూచరాలు చనిపోయి వాటి ఆత్మలు ప్రేతాత్మలుగా మారవా? అవి దెయ్యాలుగా మారవా? దీనికి సమాధానం చెప్పలేరు. దెయ్యం కన్నా మనిషే చాలా ప్రమాదకరమైన వారు. అంటే దెయ్యాన్ని ప్రవేశపెట్టింది మీలో మనిషే. ఒకటి కాదు, అనేకం. ధర్మాన్ని మూఢనమ్మకాల కింద మార్చి తప్పుదోవలో పయనింపచేసి ఆర్థికంగా లాభపడే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అందుకు వివేకానంద స్వామి ఏమంటారంటే, అనంతమైన ధైర్యం మీలోనే ఉంది, సమస్త విజ్ఞానం ప్రతి మానవుడిలో ఉంది. అందుకు సాధన. సృష్టికర్త అయిన సర్వేశ్వరుడు సర్వము ప్రతి మానవుడికి ఇచ్చాడు. కానీ ఉపయోగించుకోవడంలో తేడాలున్నాయి. ఈ తేడాలే ఆందోళనకు, భయాలకు కారణమవుతాయి. ధైర్యానికి, సాహసానికి కూడా కారణమవుతాయి. క్రమరీతిలో వాడుకున్న వారు విజయం సాధించి ఉన్నతులవుతారు. అలా లేనివారు బలహీనులైపోయి ఎందుకు కొరగాకుండా పోతూ ఉంటారు. ఆలోచనలు ఎలా చేయాలో ఈ సూత్రం చెబుతుంది, నేర్చుకోండి. మంచి ఆలోచనలు వస్తూ ఉంటే మంచి పనులు, శుభకార్యాలు, దైవ కార్యాలు వీటినన్నిటిని కూడా రానివ్వండి, ఏం కాదు. కానీ మానవ ధర్మ వినాశనానికి వచ్చే కారణాలైతే మాత్రం అది మిమ్మల్ని, సమాజానికి కూడా హానికరంగా మారుతాయి. సూత్రం ద్వారా పతాంజలి మహర్షి గారు ధైర్యం ఇస్తున్నారు, అమిత ఉత్సాహాన్ని ఇస్తున్నారు. భయం కలిగిన వెంటనే నాకు ధైర్యం ఉంది అని పదే పదే అనుకోండి, వెంటనే ధైర్యం ప్రవేశిస్తుంది, నిర్భయత్వం లభిస్తుంది. త్వరగా భయం కలిగించే ఆలోచనలు, బాధ పెట్టే ఆలోచనలు, బలహీనపరిచే ఆలోచనలు ఏవి వచ్చినా వాటిని వ్యతిరేక దిశలో ఆలోచించాలి. అది ఈ సూత్రం యొక్క భావం. నేను దారిలో పోతూ ఉన్నాను. ఒక వ్యక్తి చేతిలో చాలా ధనం ఉంది. అతనికి దాహం వేసి పక్కనే ఉన్నటువంటి ప్రవాహంలో నీళ్లు తాగడానికి చేతిలో ఉన్న ధనాన్ని గట్టుపై పెడతాడు. వెంటనే నాకు ఒక ఆలోచన వస్తుంది, దాన్ని దొంగిలిస్తే మనకు అనంతమైన ధనం వస్తుంది కదా అని ఆ ఆనందంతో వెళ్ళి దొంగిలించాలి అనే ఆలోచన పెరుగుతుంది. అయితే దొంగిలించడం అనేది ఒక పిరికితనం, ఒక మానసిక రోగం.
పరిణామం చాలా భయంకరంగా ఉంటుందని తెలియదు. అన్నప్పుడు ఏం చేయాలి? వెంటనే నేనెందుకు దొంగిలించాలి, అతని సొమ్ము నాకెందుకు, అతనికి చెందినది నాకెందుకు, నేను కష్టపడి సంపాదించుకొని నేను అనుభవిస్తాను అని నేను అనుకున్నాను అనుకోండి, అప్పుడు నేను ధైర్యవంతుడవుతాను. ఎందుకంటే స్వయం కృషి, స్వయం సంపాదన, స్వయం ప్రతిపత్తి, స్వయం జ్ఞానం పొందాలి. పొందినప్పుడు అనంతమైన ధైర్యం మనలో ప్రవేశిస్తుంది. జ్ఞానమై అది నీకు మంచి దారి చూపుతుంది. శిష్యులారా, మీరు విన్నారు కదా, మీరు బాగా సాధన చెయ్యండి. మీ యొక్క అనుభవాలను మీ తోటి అందరితో పంచుకోండి. సమాజంలోకి వెళ్ళండి, అందరికీ ఈ యొక్క సూత్రాన్ని బోధించండి. మాయ వ్యతిరేక ఆలోచనలు ఇస్తుంది, దైవం అనుకూల ఆలోచనలు ఇస్తుంది. ఈ సూత్రం యొక్క ముఖ్య అంశం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పయామి అని శిష్యులకు మరలా ఒక చిన్న సూత్రం చెప్పాడు. ముఖ్యంగా రాత్రులలో దయ్యం ఉంది అనే భయం వచ్చినప్పుడు వెంటనే దేవుడు ఎందుకు రాకూడదు అనే భావన సృష్టించుకోండి. దేవుడు కూడా ఉన్నాడు కదా, దైవం కూడా ఉంది కదా, అది దయ్యాన్ని పారదోలే శక్తి దేవుడికి కూడా ఉంటుంది కదా. ఎన్నో చూసి అది ఒక భయం కలిగి మనల్ని ఏమన్నా చేస్తుందేమో అనుకున్నప్పుడు అక్కడ మనల్ని రక్షించడానికి దేవుడు కూడా ఉన్నాడు, ఆయన ఎందుకు రాకూడదు, ఆయనే వచ్చి ఉంటాడు అని అనుకోండి. ప్రతి ఆందోళనకు ఆందోళన పారదోలేటటువంటి శక్తిని మీ మనసులోకి తెచ్చుకోండి. గీతాచార్యుల సందేశం మనసులో ఉంచుకుంటే ఏ భయం మన దగ్గరికి రాదు. జాతస్య ధ్రువం మృత్యు. మరణం అనేది పెద్ద భయం అయితే ఈ చిన్న చిన్న భయాలు మనల్ని ఏం చేస్తాయి? అటువంటి మరణానికి భయపడినప్పుడు ఇలాంటి వాటికి ఎందుకు భయపడాలి? బాగా ఆలోచిస్తే సత్యం ఏమిటో బోధపడుతుంది. పాఠశాల స్థాయి నుంచి ఇలాంటి ఆలోచనలు మీ పిల్లలలో చొప్పించండి. వారికి ధైర్యం నేర్పండి. ఆపదలు వస్తే ఎలా తప్పించుకోవాలో నేర్పు చెప్పండి. ఎవరైనా దూషిస్తూ ఉంటే ఎలా ఓర్చుకోవాలో ఓర్పు చెప్పండి. తీర్పు అనేది వారికే అర్థమవుతుంది. తీర్పు అంటే ఒక కోరికను ఎలా తీర్చుకోవాలి, ఏ విధంగా తీర్చుకుంటే మనకి ఏ ప్రమాదం రాదు అనేది వారికి అర్థమవుతుంది.